Back to Ramappa academy YouTube channel. మరి మనకి ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్కి ఎఫ్బిఓ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలని క్యాలెండర్లో విడుదల చేయడం జరిగింది. మరి ఎఫ్బిఓ జాబ్ రావాలి అంటే మేలోనే ఎగ్జామ్ ఉంటుంది. ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తుంది, మేలో ఎగ్జామ్ ఉంటుంది. అంటే గత ప్రభుత్వాలు క్యాలెండర్ను విడుదల చేయకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడ్డారు. ఈ ప్రభుత్వాలు క్యాలెండర్ విడుదల చేసిన తర్వాత ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనుకుంటున్నారో వాళ్ళు ప్రిపరేషన్ కాకపోతే కూడా, ఈ రోజు నుండే ప్రిపరేషన్ కాకపోతే కూడా జాబ్ రావడం కష్టం. కాబట్టి ఎఫ్బిఓ జాబ్ రావడం అనేది చాలా ఈజీ. ఎందుకోసం అంటే దాని విద్యార్హత వచ్చేసి ఇంటర్మీడియట్. ఎఫ్బిఓ జాబ్ రావాలంటే ఎయిటీన్ ఇయర్స్ ఎబోవ్ ఉండాలి. ఈ రెండు క్వాలిఫికేషన్స్తో పాటు మానసిక సామర్థ్య, శారీరక సామర్థ్యం కూడా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో జాబ్ చేసే వాళ్ళందరూ కూడా ఫారెస్ట్లో తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. బీట్ కానిస్టేబుల్స్ ఆ ఏరియాలో తిరుగుతున్నటువంటి ప్ర- క్రమం లోపల వీళ్ళు ఫిజికల్గా ఫిట్నెస్ లేకపోతే ఆ యొక్క గుట్టలు చెట్లు ఎక్కడానికి ఇబ్బంది పడడం జరుగుతుంది. కాబట్టి ఫిజికల్ ఫిట్నెస్ ఇరవై ఐదు కిలోమీటర్ల వాకింగ్ అనేది కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. అయితే దీన్ని మొదటి నుండే ప్రయత్నం చేస్తే ఎవరైతే ఫిజికల్ కావచ్చు, రిటన్ టెస్ట్ రిటన్ టెస్ట్లో కూడా మనకి polity, history, geography, economy, biological science, physical science, chemistry, ఫారెస్ట్కి సంబంధించినటువంటి geography, at the same time arithmetic and reasoning and English అనే సబ్జెక్టులని దీనిలో పొందుపరచడం జరుగుతుంది. కాబట్టి నిరుద్యోగులారా, లేండి, మేల్కోండి. మేలో మనం జాబ్ సాధించాలంటే ఈ రోజు నుండే ప్రయత్నం చేయక తప్పదు. అదేవిధంగా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తోనే ఈ ఎగ్జామ్ ఉంది కాబట్టి ఎక్కువ మంది అప్లై చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. జాబ్ రావాలి అంటే ఇప్పటి నుండే ప్లానింగ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. రోజు ఒక morning one hour ground practice, at the same time థియరటికల్గా ఒక రోజు ఎనిమిది గంటలు కనుక రిస్క్ తీసుకున్నట్లయితే మా దగ్గర నెంబర్ వన్ ఫ్యాకల్టీసే కోచింగ్ ఇవ్వబడుతుంది. గత పోటీ పరీక్షలలో రాష్ట్రంలోనే అత్యధికంగా ప్రభుత్వ ఉద్యోగాలు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలు సాధించిన ఏకైక సంస్థ one and only Ramappa academy. కాబట్టి మేము మీకు ఏ విషయాన్నైనా అప్డేట్ న్యూస్తో మీకు ఇవ్వడం జరుగుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఎవరైతే ఇంటర్మీడియట్ అయిపోయిన వాళ్ళు ఉంటారో, ఈ వీడియో తల్లిదండ్రులు చూసిన వాళ్ళు కూడా కావచ్చు, ఎవరైనా ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వాళ్ళని ఒక గైడెన్స్ అనేది మన దగ్గర పర్ఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి మా దగ్గర ఇంకొక విషయం ఏంటంటే free coaching plus theoretical free coaching, at the same time food accommodation కూడా ఫ్రీ ఇచ్చి జాబ్ వచ్చిన తర్వాతనే ఫీజు తీసుకునే సెక్షన్ మన రామప్ప అకాడమీలో అందించడం జరుగుతూ ఉంది. ఈ విషయాన్ని సద్వినియోగపరచుకోండి. ఈ విషయాన్ని అందరికీ తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you one and one.